విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
ప్రభుత్వ ఉద్యోగులకు AP CM Chandrababu Naidu good news చెప్పారు. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ఉద్యోగుల బకాయిలు చెల్లించేందుకు నిర్ణయం తీసుకున్నారు. 6,200 కోట్లు చెల్లించాలని సీఎం ఆదేశించారు. సీఎం ఆదేశాల మేరకు సిపిఎస్ ఏపీజీఐఏ కింద ఆర్థిక శాఖ 6,200 కోట్లు విడుదల చేసింది. ఈ ఏడాది జనవరి 11న ఉద్యోగులకు వివిధ బకాయిల కింద 1,033 కోట్లు ప్రభుత్వం విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు వారికి రావాల్సిన బకాయిల చెల్లింపు కోసం డిమాండ్ చేస్తున్న సంగతి తెలిసిందే. పెద్ద మొత్తంలో బకాయిలు పెండింగ్లో ఉన్నాయని వాటి చెల్లింపు ప్రభుత్వం దృష్టి సారించాలని కోరుతున్నారు. ఈ క్రమంలోనే తాజాగా cm chandrababu నాయుడు ప్రభుత్వ ఉద్యోగులకు భారీ ఉపశమనం కలిగించే నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వానికి ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా ఉద్యోగులకు అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తుందని cm chandrababu అన్నారు. ఈ ఏడాది జనవరి 11న ఉద్యోగుల వివిధ బకాయిల కింద 1,033 కోట్లు విడుదల చేయడం జరిగిందని, తాజాగా ఉద్యోగుల బకాయిలు చెల్లించేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని cm chandrababu స్పష్టం చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా దెబ్బతిందని, రాష్ట్రం చాలా కాలంగా తీవ్రమైన ఆర్థిక సంక్షోభంతో పోరాడుతుందని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి క్లిష్టంగా ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నారని చెప్పారు. ఈ ఏడాది ప్రారంభంలో ఉద్యోగులకు వివిధ పెండింగ్ బకాయిల కింద కూటమి ప్రభుత్వం 1,033 కోట్లు చెల్లించిందని, ఇప్పుడు 6,200 కోట్లు ఇస్తున్నామని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు సకాలంలో జీతాలు కూడా అందలేని పరిస్థితి నెలకొందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నెల మొదటి రోజే జీతాలు చెల్లిస్తుందని తెలిపారు. అలాగే పెండింగ్లో ఉన్న బకాయిలను కూడా చెల్లిస్తుందని, ఇది ఉద్యోగుల సంక్షేమం పట్ల తమ నిబద్ధతకు నిదర్శనమని పేర్కొన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.